నెల్లూరు జిల్లాకి వచ్చిన మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా గారికి ఘన స్వాగతం పలికిన యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి చీదెళ్ళ కిషన్. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ని పరామర్శించిన అనంతరం నెల్లూరు నగరంలోని డిఆర్ ఉత్తమ్ హోటల్లో యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి చేదెళ్ళ కిషన్ ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని నాయకుల్ని మరియు యువజన విభాగం నాయకులను కలిశారు. అనంతరం రాజమండ్రికి బయలుదేరారు.
రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగాన్ని స్ట్రెంగ్తన్ చేసేటటువంటి దిశగా అడుగులు వేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే కమిటీల యొక్క నిర్మాణం మీద మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు దాని మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అలాగే రాష్ట్రంలోని యువతకి సంబంధించినటువంటి సమస్యల మీద కూడా ఒక క్రమ పద్ధతిలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి యువతకి సంబంధించినటువంటి సమస్యల మీద పోరాటాలు కూడా చేయడం జరుగుతుంది. ఇవాళ నెల్లూరు సబ్ జైల్లో అక్రమ కేసులతో ఇరికించినటువంటి జోగి రమేష్ గారిని కూడా పరామర్శించడం జరిగింది. అదే జైల్లో మరొక అక్రమ కేసుతో లోపల పెట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న సంబంధించి కానీ, లేక నిన్న మొన్నటి దాకా గోవర్ధన్ అన్నను కూడా ఇబ్బందులకి గురి చేయడం జరిగింది. ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ప్రభుత్వం చేస్తుందో అది ఖచ్చితంగా వాళ్ళ కల కింద మిగులుతుంది తప్పితే అది సాధ్యం కాదు. మరింత రెట్టించినటువంటి ఆత్మవిశ్వాసంతో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా.